కోనూరు సతీష్ శర్మ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య. ఏదైతే మొన్న తమిళనాడులో పదమూడు వందల ఎనభై ఒక్క కిలోల బంగారం మరి రైడింగ్లో పోలీసులకు దొరికిందో దాని మీద యావత్ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున అనుమానాలు వాళ్ళకు కలుగుతున్నటువంటి సందర్భం. మరి జేఈఓ కానీ శ్రీనివాసరాజు, ఈఓ అనిల్ కుమార్ సింఘాల్ ఇవాళ ఉన్నటువంటి ఈ రాష్ట్ర పరిస్థితుల్లో ఇవాళ లక్ష, రెండు లక్షలు, పది లక్షల రూపాయలు డబ్బులు డ్రా చేయాలన్నా ఒక సంస్థకు సంబంధించినటువంటి డబ్బుల్ని పెద్ద ఎత్తున సెక్యూరిటీతో మరి తీసుకొచ్చేటువంటి పరిస్థితులు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రధానమైనటువంటి కారణం తమిళనాడులో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది. బంగారం దొరికిన ముందు రోజు చంద్రబాబు నాయుడు తమిళనాడులో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినటువంటి సందర్భం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ బంగారాన్ని ఆ బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంకు నుంచి ఎందుకు తీయవలసి వచ్చినటువంటి అవసరం ఉన్నది అని ఈ రాష్ట్ర ప్రజలు ఇవాళ అనుమానాలు రేకెత్తించినటువంటి సందర్భం. మరి అనుమానాలను తీర్చవలసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పార్టీకి సంబంధించినటువంటి సమీక్షలు చేసుకుంటున్నారే తప్ప మరి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం మరి ఆయన దేవాలయంలో తప్పు జరిగితే ఎంతటి పెద్ద వ్యక్తులకైనా సరే తక్షణమే శిక్ష పడేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చూసినటువంటి సందర్భం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, ఈవో అనిల్ కుమార్ సింఘాల్కి కానీ, జేఈఓ శ్రీనివాసరాజుకి కానీ కించిత్తైనా సరే భయం అనేటువంటి వారి మొహాల్లో కనిపించట్లా. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓడిపోతానని గ్రహించి అయినది అయిన కాడికి ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికే లూటీ చేయడం జరిగింది. కేంద్రం నుంచి వచ్చినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయలని కూడా పక్కదారి నిధులని పక్కదారి పట్టించినటువంటి సందర్భం. అలానే ఓడిపోతున్నానని గ్రహించి ఏదైతే స్వామివారికి సంబంధించినటువంటి బంగారాన్ని సైతం నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బంగారాన్ని మరి ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, ఎటువంటి విజిలెన్స్ అధికారులు లేకుండా బ్యాంకు కాగితాలు లేకుండా మరి ఈవో కానీ లేదు జేఈఓ కానీ స్వయంగా వెళ్ళి పర్యవేక్షించి ఒక పటిష్టమైన బందోబస్తుతో తీసుకురావాల్సినటువంటి స్వామివారికి సంబంధించిన నగలని అంత అభద్రతా భావంతో మరి నిర్లక్ష్య వైఖరితో చేయటానికి వెనుక ఉన్న కారణం ఏంటో కూడా దాని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి. తక్షణమే ఏదైతే మరి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, వారు ఇవాళ వేసినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని దానికి సంబంధించి విజిలెన్స్లో అధికారిగా వేయటం జరిగింది. మేము ఈ రాష్ట్ర బ్రాహ్మణ్యం తరపున వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి వారిని కొలిచే భక్తులుగా మేము మా యొక్క మనోవేదనని తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానంలో మహా సం సంప్రోక్షణ సందర్భంలో ఎన్నడూ ఎన్నడూ లేని విధంగా దేవాలయాలని మూసివేస్తాం ఏడు రోజులని చెప్పిన సందర్భంలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విప్లవాలను చూశాం. ఆ విప్లవాల ఆ విప్లవాలని మరి భయపడి జేఈఓను ఈవో మరి భక్తులకి అనుమతి ఇచ్చినటువంటి సందర్భం. వారి కుట్ర వెనుకున్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏదైతే పోర్టులో మరి స్వామివారి నగలున్నాయో, నిక్షేపాలు ఉన్నాయో ఆ నిక్షేపాలని ఈ కాజేద్దామనేటువంటి తపన తాపత్రయం ముఖ్యమంత్రిలోనూ, ఈవో అనిల్ కుమార్ సింఘాల్లోనూ, జేఈఓ శ్రీనివాసరాజులోనూ ఉన్నవి. వీరు దేవుడు నగలు తీసుకుంటానికే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేటువంటి భావన ఇవాళ ప్రజలకు కలుగుతూ ఉన్నది. కనుక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అలానే గవర్నర్ నరసింహన్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దేవాలయాల మీద తీసుకోవాలి. మరి ఆ రోజున పింక్ డైమండ్ మాయమైందంటే పెద్ద ఎత్తున మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు మరి అధికారులు కూడా వారికి సంబంధించినటువంటి మాట్లాడినటువంటి సందర్భం. ఆ రోజున కూడా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పెద్ద ఎత్తున నినది నినదించింది. మా యొక్క డిమాండ్స్ని మేము తెలియజేశాం. ఆ రోజు కూడా సిబిఐ ఎంక్వైరీ చేయమని అడిగాం. ఆ సందర్భంలో కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తానని చెప్పినటువంటి సందర్భం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఓడిపోతూ ఉన్న సందర్భంలో దేవుడి సొమ్ముని సైతం వారు కైంకర్యం చేయాలనేటువంటి ఉద్దేశం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, జేఈఓ శ్రీనివాసరాజుకి, అనిల్ కుమార్ సింఘాల్ గారికి ఉన్నాయని అంటల్లో ఎటువంటి సందేహం లేదు. దానికి మరి పెద్దలు దేవాలయాల పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కమలానంద భారతీ స్వామి వారు కూడా మరి వారి నిన్న వీడియోలో వైరల్ చేసినటువంటి సందర్భం. ఈ రాష్ట్ర బ్రాహ్మణ్యం తరపున రాష్ట్ర ప్రజల తరపున కూడా మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే ఏడు సంవత్సరాలుగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాలని, హైందవ సాంప్రదాయాలని, మత సాంప్రదాయాలను సైతం మరి పూర్తిగా విడనాడేటువంటి వ్యక్తి జేఈఓ శ్రీనివాసరాజు హిందూ వ్యతిరేకగా ఆయన తిరుమల తిరుపతిలో పనిచేస్తూ ఉన్నారు. తక్షణమే వారిని ఎంక్వైరీ వేయాలి. వారిని కటకటాలకు పాలు చేస్తేనే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి ఒక సందేశాన్ని ఇచ్చినట్టుంటుంది అనేది మా భావనగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఎటువంటి సెక్యూరిటీ లేకుండా సాక్షాత్తు స్వామి స్వయంగా తన బంగారాన్ని తనే కాపాడుకున్నటువంటి సందర్భం ఇవాళ ప్రపంచమంతా చెప్పుకుంటూ ఉన్నది. అంటే సాక్షాత్తు స్వామివారి విషయంలో ఎవరైనా తప్పు చేస్తే కటకటాలు పాలవటం లేదు వారు లోకం విడిచి పైలోకాలకు పోవటమే తప్ప వారికి మరొక పరిస్థితి లేదు అనేది ఇవాళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చూడటం జరిగింది. కనుక మేము వేడుకుంటూ ఉన్నాం, తక్షణమే వారికి సిబిఐ ఎంక్వైరీ వేసి ఈ యొక్క నగలను మొత్తాన్ని తెలియాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరి ఒక తప్పుడు విధానాలకు అవలంబిస్తూ ఒక సిఎస్పై నిధులు మళ్లించే విషయంలో, సమీక్షల విషయంలో వారు చేస్తున్నటువంటి రాద్ధాంతాలు కూడా అంటే దొంగే తాను దొంగ అన్నట్టుగా ఏదైతే మీ మీద సమీక్షలు జరుపుతున్న సందర్భంలో తప్పులు బయటపడతాయని, మీ యొక్క అవినీతి బయటకు వస్తుందని మీరు ఇవాళ ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిపై చేస్తున్నటువంటి విమర్శలు కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గతంలో క్యాబినెట్ సమా తీర్మానాల ద్వారానే మరి జగన్మోహన్ రెడ్డిని గారు కూడా అవినీతి చేశారని ఆ రోజున మీరు సాక్షాత్తు జైల్లో కూడా వేయించినటువంటి సందర్భం. అంటే వారు చేస్తే అపచారం, మీరు చేస్తే ఆచారం అన్నట్లు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అలానే ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీకొక నీతి, వారికో నీతి. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లక్ష కోట్లకు పైగా అవినీతి జరిగింది అనేది రాష్ట్ర ప్రజల నమ్మకం, వారు నమ్ముతూ ఉన్నారు. ఖచ్చితంగా కటకటాలు పాలవటం తథ్యం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అతని కుమారుడు లోకేష్, అలానే ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు గారు కూడా జైలుకు పోవటం తథ్యం. సిబిఐ ఎంక్వైరీలోనే వాస్తవాలు తేల్తాయని విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
యామిజాల నరసింహమూర్తి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్. భక్తులందరికీ ఒకటే విన్నవించుకుంటున్నామండి, పదమూడు వందల ఎనభై ఒక్క కేజీల బంగారం భగవంతుడిది, అసలు భయం లేదా?
ఆ వెహికల్కి కానీ ఆ బంగారానికి కానీ బంగారానికి కానీ రక్షణ ఎవరు కల్పించారో తెలుసా? కమలానంద భారతి అనే స్వామీజీ ఒక యూట్యూబ్లో ఆయన వైరల్ చేయడంతో ఆ స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఒక స్వామీజీ హృదయంలోకి వెళ్ళి చెప్పిన విధానాన్ని ఇప్పుడైనా సరే ప్రభుత్వం గ్రహించాలి. మీరు సమీక్షలు పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు, మీరు సమీక్షలు పెడితే కొంతమంది ప్రతిపక్షం అడ్డొచ్చింది అని అంటున్నారు. అట్లాగే ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ గారిని కూడా మీరు అనేక అపనిందలు వేశారు. అవన్నీ పోగొట్టుకోనుకుంటే మీరు తక్షణమే ఒక సమావేశం ఏర్పాటు చేసి వెంటనే మీరు ఈ విషయం మీద చర్చించి ఉంటే నిజంగా మీరు వెంకటేశ్వర స్వామి భక్తులు అయ్యేవారు. మీరు నేను సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి భక్తులని చెప్పి చెప్తారు కదా, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? సోదరుడు చెప్పినట్టుగా ఒక పింక్ డైమండ్కి అల్లరి పాలు చేశారే. ఒక రమణ దీక్షితులు గారు ఒక ప్రధాన అర్చకుల్ని ఉద్యోగం నుంచి తొలగిస్తే ఇటు బ్రాహ్మణ సంఘాలు కానీ ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ గగ్గోలు పెడితే ఈ కార్పొరేషన్ చైర్మన్ ఆనంద సూర్య చేత, అట్లాగే మీ మంత్రుల చేత, మీ ఎమ్మెల్యేల చేత అనరాని మాటలు అనిపించారు. చూసారా ఏమైందో? ఒక స్వామి యొక్క భక్తుని కనుక మీరు హింసిస్తే, వేధిస్తే, మీరు ఆ ముఖ్యమంత్రి పదవిలో ఇంకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఉండగానే ఆ భగవంతుడు ఎటువంటి శిక్ష వేశాడు చూడండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. మీరు దయచేసి ఈ బ్రాహ్మణ వర్గాన్ని, హిందూ సమాజాన్ని, ఆలయాల్ని మీరు పెడుతున్న అరాచకం ఇంత అంత ఇబ్బందులు కాదు. ఒక పక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ అంటారు, ఇంకో పక్క దేవుడి నుంచి ఆదాయం కావాలి, ధర్మం నుంచి ఆదాయం కావాలి. ఈ రెండు ఆదాయాలు కూడా మీకే కావాలి. ఏ నీతి అండి ఇదా మీ నీతి? ప్రజలందరూ గమనిస్తున్నారు. సరే, ప్రజలు గమనిస్తున్నారో లేదో తెలియదు కానీ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి గమనించి మీరు ఏదైతే ఆ బ్యాంక్ నుంచి కొల్లగొట్టాలి అని అనుకున్న ఈ పదమూడు వందల ఎనభై ఒక్క కేజీల బంగారాన్ని సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి రక్షించుకున్నాడు అనే దాంట్లోనైనా మీకు తెలుస్తోందా లేదా? దయచేసి ఇప్పుడైనా సరే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులను కూర్చోబెట్టండి, అలాగే చీఫ్ సెక్రటరీస్ని కూర్చోబెట్టండి, అవినీతి నిరోధక శాఖ వారిని అందరినీ కూర్చో కూర్చోబెట్టండి. మీరు ఒకసారి సమీక్ష చేయండి. వెను వెంటనే అసలు అది ఎట్లా జరిగింది ఏంటన్నది తెల్లారేపాటికి మీ నోటమ్మట కనుక మీరు ఒక వాక్యం చెప్తే ఖచ్చితంగా ఈ ప్రజలందరూ మిమ్మల్ని నమ్ముతారు. మీరు కనుక ఏమాత్రం మాట్లాడకపోయినా సరే ఈ పాపం మీరు చేసినట్టుగానే ఈ రాష్ట్రంలో ఉన్న హిందువులు, వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా మరి భావించవలసి వస్తుంది. దయచేసి ముఖ్యమంత్రి స్థానంలో ఉండగా కనీసం మిగిలిన అవినీతి చర్యలు, మాటల పరిస్థితి ఎలా ఉన్నా సరే ఈ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి బంగారం అది అక్కడి నుంచి తప్పించడంలో మీ పాత్ర లేదు అని చెప్పుకోవాలంటే మీరు వెను వెంటనే ఏం జరిగింది అన్నది మీరు సమీక్ష చేసి మీరు నిరూపించుకోవాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉన్న హిందువులం, వెంకటేశ్వర స్వామి భక్తులం, ముఖ్యంగా ఈ బ్రాహ్మణ వర్గం అంతా మిమ్మల్ని వేడుకుంటోంది. ముఖ్యమంత్రి గారు దయచేసి గమనించండి, వెను వెంటనే చర్యలు తీసుకోండి.
ఒకవేళ చర్యలు తీసుకోని పక్షంలో ఏంటండి యాక్షన్?
దానికి యాక్షన్ మీరు వెంటనే సమీక్ష చేయకపోతే భగవంతుడు మీరు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని ఇప్పటికీ ఇంకా పేపర్లో అట్లాగే మీ పదవి కూడా ఉంది. అది పూర్తయ్యే లోపల మీకు ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకు శిక్ష వేస్తాడు. ఎవ్వరూ శిక్ష వేయగలరు. మాకైతే స్వామి భక్తులుగా, హిందువులుగా మాకు ఆత్మవిశ్వాసం ఉంది. అందులో కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి మీద మాకు అందరికీ అపార నమ్మకం ఉంది. అందుకే కొన్ని లక్షల మంది భక్తులు ఆ స్వామి దగ్గరికి వెళ్తున్నారు. ప్రతి రూపాయి ప్రతి స్వామి ముడుపులు కట్టి అక్కడ స్వామి దగ్గర వేసి అటువంటి ధనాన్ని మీరు కొల్లగొట్టుకోవడం ఏమాత్రం ధర్మం కాదు. మీకు శిక్ష, దయచేసి మీకు శిక్షలు ఎలాగో పడుతున్నాయి. ఈ శిక్షలు మీ కుటుంబానికి లేకపోతే మీ తరపున పనిచేసిన వారికి కాకుండా మీరు తక్షణం అరికట్టుకోవాలనుకుంటే శిక్ష ఎవరు వేరు, ప్రభుత్వం వేయదు, లేకపోతే ఇంకోటి చేయదు. భగవంతుడి చేతిలోంచి మీరు తప్పించుకునే పరిస్థితే లేదని చెప్పేసి మేము ఒక బ్రాహ్మణ వర్గానికి చెందిన వారుగా మేము ఖచ్చితంగా చెప్తున్నాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.